ఇది గుహ లెక్క ఉన్నది, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదే అత్త అత్త కోడల బావి. అయితే మేము లోపల పోతున్నాం, ఏమేమి ఉన్నాయని చూస్తున్నాం. ఇది ఏదో సొరంగ మార్గంలో చిన్నగా కనబడుతుంది, దిగుతున్నాం. వావ్, ఉందా ఏమైనా?
ఏం లేదు.
బడియా బడియా location.
Super location. Hi friends, welcome to my channel show. Today special video వచ్చి ఖిల్లాగుట్ట. ఖిల్లాగుట్ట అని దీన్ని నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించారట. దీని చుట్టుపక్కల అన్ని కందకాలు ఉన్నాయి. దాంట్లో నీళ్ళు వదిలేసి ముసలిని వదిలేవారట. దాని ద్వారా రాజులు అంటే ఎవరు దాడి చేయకుండా నిర్మించుకున్నారు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Let's go.
మనం హిస్టరీలో వెళ్తే నాలుగు వందల సంవత్సరం క్రితం బుడతకీచు అనే నాయకుడు ఉండేవాడు. మన నిర్మల్ పట్టణాన్ని చూసి, ఎత్తైన కొండలను చూసి ఆ కొండలపైన ఎత్తైన కోటను నిర్మించుకోవాలని అనుకున్నాడు. అప్పుడే శ్రీనివాసరావుకు సలహా ఇచ్చాడు. శ్రీనివాసరావు ఏమో ఫ్రెంచ్ వారి సహకారంతో మూడు కొండల చుట్టూ ఒక చదరపు మైలు ప్రదేశం కోటను, పట్టణాన్ని నిర్మించాడు. కోట చుట్టూ ఎత్తైన బలిష్టమైన రాతి ఇటుకలు, గోడ పొడవైన లోతైన కందకం త్రవ్వించి కందకంలో ఎల్లప్పుడూ నీరు నింపి ముసలిని ఉంచేవారు. రాతి గోడు గోడ పొడవైన ఎత్తైన అరవై నాలుగు బురుజులు, గడ్లు, కోటలోకి ఏడు ప్రవేశ ద్వారాలు నిర్మించాడు మన శ్రీనివాసరావు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన నిర్మల్ ఖిల్లాకు ముఖద్వారం. ఇదే మెయిన్, మనం ఇక్కడ నుంచే ఎంట్రీ అవుతాం. Let's go.
అరే కిరణ్ పోతే నీ పేరే ఇంతేనా? అరే నేను మీద ఇంకా ఎక్కుతా. సూపర్ లొకేషన్ ఫ్రెండ్స్, ఇక్కడ పక్కా చూడ చూడగలరు మీరు. ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి, ఇటు side Nirmal view చూడండి ఒకసారి.
Wow,
మెల్లగా మెల్లగా
ఇంకా ఇది చూస్తున్నారా? ఇది అంటే వంతెన, అంటే ఇది బత్తీస్గఢ్కు ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలని పరిశీలించడానికి ఇక్కడ భటుల్ని ఉంచారట. సో ఇది ఇప్పుడు అన్ని శిథిల వయసానికి వచ్చినాయి, అంటే ఏం మంచిగా లేవు. మన గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకుంటలేదు, అన్నీ శిథిల వయసులోకి వచ్చినాయి. ఒకసారి చూడండి, మొత్తం ఖరాబ్ అయినాయి. సో ఇంకా అటు చూద్దాం, ఓకేనా? Let's go.
మెల్లగా.
ఫ్రెండ్స్, ఇదే మనకు అత్త అత్త కోడళ్ళ బావి. సో ఎవ్వరు కూడా దీంట్లో స్నానం చేయకపోతుండే, ఓన్లీ అత్త కోడలు మాత్రమే దీ ఈ బావిలో స్నానం చేసేవారు. అండ్ అక్కడ నుంచి మెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఆ గదులు లెక్క కనపడుతున్నాయి కదా, అక్కడ చూడండి. మెయిన్గా ఆ గదుల్లో వెళ్ళి ఆ రాను అంటే అత్త కోడలు ఇద్దరు ఓన్లీ డ్రెస్ చేంజ్ చేసుకునే వాళ్ళట. సో ఇది దీని బావికి అత్త కోడల బావి అంటారు. ఓకేనా? ఇంతే అత్త కోడల బావి. అయితే మేము లోపల పోతున్నాం, ఏమేమి ఉన్నాయని చూస్తున్నాం. ఓహో, ఇది చాలా భయంకరమైన ఉన్నాయి బాబు.
ఓ చాలా భయంకరంగా ఉన్నాయి.
సో ఇదే అత్త కోడల బావి. మేము దిగుతున్నా, ఏమేమి ఉన్నాయో తెలియదు.
మొసళ్ళు, పాములు, భయం వేస్తుంది చూస్తే. వావ్,
ఫ్రెండ్స్, ఇగో ఈ గదులు ఉన్నాయి కదా, సో ఈ ఈ గదుల్లోనే అత్త కోడలు ఇద్దరు బట్టలు చేంజ్ చేసుకునేదట. అండ్ బావి చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఒకసారి మంచిగా యూజ్ చేసుకో. ఇంకా పైన దారి ఉందా కనబడుతుంది, చూద్దాం ఆ దారి కూడా. పైన గదులు లెక్క ఉన్నాయి. Let's go రా. ఓహో రండి ఫ్రెండ్స్. అమ్మా, నిర్మల్ ఖిల్లా కోట చూడండి ఒకసారి ఎట్లా ఉందో, చాలా భయంకరంగా ఉన్నాయి అన్నీ.
విచిత్ర విచిత్రాలు ఉన్నాయి.
ఇదే ఫ్రెండ్స్ గదులు, ఇగో చూస్తుంటారా. సో ఇక్కడ నుంచి రా అత్త కోడలు ఇద్దరు స్నానం చేసేవాళ్ళు. చూస్తుండ్రా, చాలా భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే అత్త కోడల బావి. ఇంకా ఇవే సైడ్ కనపడుతున్న గదులు. సో దీంట్లో వాటర్లో స్నానం చేసేవాళ్ళు అత్త కోడలు ఇద్దరే, చాలా ఎక్కువ వాళ్ళకు. అలాగే ఇదే బంగారు మైసమ్మ అండ్ ఖిల్లా మైసమ్మ కూడా అంటారట. సో ఈ మాకు లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఈ బండ, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, బండ కింద మైసమ్మ. అండ్ ఈ చెట్టు అయితే మస్తు కిరాకు ఉన్నది, మాకైతే కిరాకు నచ్చింది అయితే.
వ్యూ కూడా సూపర్ ఉన్నది ఇక్కడ, పీస్ఫుల్ సూపర్.
అది ఇది ఇది గుహ లెక్క ఉన్నది, ఒకసారి చూడండి.
I'm just calling to say I.
Location location చూడడం అదుర్
ఇది ఖిల్లా గుట్ట, సూపర్ గుట్ట.
మొత్తం గుచ్చుకున్నాయి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, అక్కడ కనపడుతుందా అదే నాట్యశాల. అక్కడ రాణులు అందరూ అక్కడ నాట్యం నేర్చుకొని అక్కడనే నృత్యం చేసిన చేసేవాళ్ళు. సో అదే మనకు నాట్యశాల. ఇప్పుడు అన్ని శిథిలావశలకు వచ్చినాయి, ఇంకా ఉండేవి ఇంకా మొత్తం కూలిపోయినాయి. సో ఆ వీడియో చూడండి ఒకసారి.
I'm just calling to say I. Say.
Hi friends, ఈ లొకేషన్ మాత్రం కిరాకు మా నాకు నచ్చిందంటే ఈ లొకేషనే. హాయ్ ఫ్రెండ్స్, ఖిల్లాగుట్ట నుంచి బత్తీస్గఢ్ వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందట. అది ఇప్పటికు హాఫ్ అన్ అవర్ ఎతికినాం, ఏడా దొరుకుతలే. ఇంకా ఎత్తుకుదాం, ట్రై చేద్దాం రండి.
అమ్మో చూడండి ఎలా గుచ్చుకుంది వెళ్ళకు మళ్ళీ.
మా ఇది మొత్తం గుచ్చేస్తున్నాయి డ్రెస్కి, అంటూ అంటూ అంటుకుంటున్నాయి. అమ్మ ఈ జంగల్ చూస్తే ఈ ఖిల్లా గుట్ట ఉందా మరి ఏ గుట్ట ఉందా అట్లా అనిపిస్తుంది. అమ్మా ఎటు ఎటు వెళ్తుందో. సొరంగ మార్గం త్వరగా దొరికితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదేనా సొరంగ మార్గం?
ఏ చిన్నగా ఉన్నాయి, ఇది కాదు సొరంగ మార్గం, అది కాదు సొరంగ మార్గం. నెక్స్ట్ నెక్స్ట్
పదండి తొందరగా తొందరగా
సుత్తిమేలు
సిగ్నల్ తొందరగా.
ఫ్రెండ్స్, సొరంగ మార్గం అయితే ఇక్కడ దొరుకుతలే, ఇప్పటికే చాలా ఎతికినాం. అరే బాపురే, ఇవి చూస్తే భయం వేస్తుంది.
ఇది కదా సొరంగ మార్గం.
అమ్మ కెమెరామ్యాన్ ఒకసారి చూపెట్టు చూపెట్టు.
ఇది ఇది ఎందుకు కట్టారు?
ఈ అమ్మ ఇది ఏంది కట్టిండ్రు ఏమో. అజయ్ రా,
ఈ కట్టిన
ఏంట్రా మీరు అలా వెళ్ళిపోతున్నారు? ఏదో చెప్పరాదు మీకు కూడా వచ్చా.
ఇది మాకు.
దీని గురించి మాకు కూడా సరిగ్గా తెలియదు.
అరే సంథింగ్ ఇక్కడ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఖిల్లా ఖిల్లా గుట్ట నుంచి బత్తీస్గఢ్కి వెళ్ళడానికి సొరంగ మార్గం మాకు దొరుకుతలే, అయినా సెర్చ్ చేస్తున్నాం.
ఎన్నిసార్లు చెప్తారా?
వీడియో చూడండి రండి.
వావ్, ఇక్కడ ఏదో స్పెషల్ ఉంది, రండి నడు చూద్దాం.
ఏముంది? ఊహూ
వావ్, లోపల నుంచి సొరంగ
సుత్తిమేలు కెమెరామ్యాన్ రా. అరే ఏముంది?
మిరాకిల్. కెమెరామ్యాన్ రండి.
ఎలా
వామ్మో, మరి దారుణం అబ్బా ఇది.
అమ్మా
ఎక్కడ వెళ్ళాలి?
ఏమ్రా బాబు.
ఇలా చూద్దాం, గోవా జరుగుతుందేమో.
ఓ
వావ్,
గృహ సొరంగ మార్గం అయితే మాకైతే మాకైతే దొరుకుతలే. ఇక్కడ ఇక్కడ నుంచి పైన వెళ్దాం, నిర్మల్ నిర్మల్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ బండ ఎక్కితే నిర్మల్ కనపడుతుందని చూద్దాం, ట్రై చేద్దాం.
కెమెరామ్యాన్ చూడండి, చాలా పెద్ద గుహ ఉంది. చూడండి, చాలా లోతు ఉంది.
ఏముంది
వెళ్దామా? వెళ్దామా లోపలికి?
ఫ్రెండ్స్? ఇది ఏదో సొరంగ మార్గంలా చిన్నగా కనపడుతుంది, దిగుతున్నాం.
రండి, వెళ్తున్నాము. వావ్,
ఏముందా ఏమైనా?
ఏం లేదు.
ఓ ఇగో మాట్లాడు. సొరంగ మార్గం
ఇక్కడ సొరంగ మార్గం ఉందనుకున్నాం, కానీ సొరంగ మార్గం లేదు, ఏం లేదు. ఈడ అంతా రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఏమేమో
వీడియో షూట్ కరో
ఖిల్లా గుట్ట నుంచి నిర్మల్ ఎట్లా కనపడతావో మీకు చూపెడతా, నేను కూడా చూడలే, ఎగ్జాక్ట్ పెట్టులో ఉన్నా. రండి. లెక్ అమ్మా ఇది చూడాలంటే ముందు ఇట్లా ఎక్కాలి. బంద్ చేయరు. ఇది అంటే నిర్మల్. వా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే మినిమం నిర్మల్ నిర్మల్ కనపడుతుంది. ఇంకా ఆటు వెళ్ళి చూస్తే మినిమం ఏంది సెవెంటీ పర్సెంట్ మనం నిర్మల్ చూడొచ్చు. ఇక్కడ నుంచి థర్టీ పర్సెంట్ మనకు టోటల్ నిర్మల్ కవర్ కిల్లా గుట్ట పై నుంచి. అది కదా
ఫేస్ బ్లాక్ వస్తుంది.